NavaCHAITANYA Competitions స్వాగతం. ఎప్పట్లాగానే ఈ రోజు వీడియోలో మనము ఈ రోజు ఎగ్జామ్స్ యాప్లో ఏ విధమైనటువంటి సిలబస్ మీద ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు ఉదయం 9 గంటలకు NavaCHAITANYA Exams App లేదా వెబ్సైట్లో క్రింది బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. మీరు ఆయా సిలబస్ను శ్రద్ధగా చదివి ఆ తర్వాత పరీక్షలు రాసి మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలుగుతారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో కంప్లీట్ షెడ్యూల్ని యాప్ నుంచి ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో యాప్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి ప్యాకేజ్కి సంబంధించి సిలబస్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు పే చేసిన వాళ్ళు అయినట్లయితే గో టు ఎగ్జామ్స్ లిస్ట్లోకి వెళ్ళిన తర్వాత డౌన్లోడ్ ఎగ్జామ్స్ షెడ్యూల్ అనే బటన్ కనిపిస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్లో ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేది క్లియర్గా డెమో వీడియోని పెట్టడం జరిగింది. సో ఆ డెమో వీడియోని చూసి మీరు యాప్లో ఎగ్జామ్స్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ 23వ తారీఖుకి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఇది. 23వ తారీఖున మనకి గ్రూప్ 2 DyEO mains, అలాగే SGTకి సంబంధించి school assistant maths, physics, biology, social, Telugu వీటికి సంబంధించినటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. సో ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది మనకి స్క్రీన్ మీద కనిపించేటువంటి ఏర్పాటు చేస్తున్నాను. సో మీరు మీ బ్యాచ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిలబస్ వచ్చినప్పుడు పాస్ చేసుకుని సిలబస్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఓవరాల్గా ఈ సిలబస్ మీద ఎగ్జామ్స్ మనం ఈ రోజు యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ ఎగ్జామ్ అయినా కూడా మీరు ప్రిపేర్ అయ్యేటువంటిది ఆ సిలబస్ను లాంగ్ తీసుకోవాలి అన్నట్లయితే ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది కూడా ఆ స్థాయిలోనే ఉండాలి. మనం 60 రోజుల ప్లానింగ్ ఇచ్చాము. ఏ షెడ్యూల్ అయినా కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్ 60 రోజుల ప్లానింగ్ ఇస్తూ ఉన్నాము. కొన్ని యాప్స్లో మనకి 120 డేస్ ప్లానింగ్ అని, 150 డేస్ ప్లానింగ్ అని, 100 డేస్ ప్లానింగ్ అని ఇలా ఇస్తూ ఉన్నారు. అది యాక్చువల్గా సైకలాజికల్ రూల్ ప్రకారము అది అంత యాక్యురేట్ కాదు. ఎందుకంటే ఒకటో రోజు చదివినటువంటి సిలబస్ని మనం 61వ రోజు రివిజన్ చేయగలుగుతాం మన షెడ్యూల్ ప్రకారము. అదే 100 డేస్ ప్లానింగ్ అంటే 101వ రోజు వరకు మనం మళ్ళీ చదవం. సో అలాగా మనము ఒకసారి చదివినటువంటి విషయాన్ని అలా వదిలివేస్తే ఆటోమేటిక్గా మరపునకు గురయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మళ్ళీ మనం ప్రాపర్ వేలో మనం రివిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్గా 60 రోజుల్లో మీరు సిలబస్ని పూర్తి చేయడానికి మనం ప్రాక్టికల్గా ఆలోచించి చాలా మంది స్టూడెంట్స్ని అధ్యయనం చేసి వాళ్ళ వాళ్ళ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసి దాని ప్రకారం మనము సిలబస్ షీట్ని డిజైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సిలబస్ షీట్ని ఖచ్చితంగా యాక్యురేట్గా మీరు ఫాలో అవడం అనేటువంటి సాధ్యమే, అసాధ్యమైతే ఏం కాదు. మనకి మన పిల్లలు ఆల్రెడీ ఫాలో అవుతూ ఉన్నారు. సో మీరు కూడా ఈ సిలబస్ షీట్ని ఫాలో అవుతూ ఖచ్చితంగా విజయం వైపు నడిచేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇలా చదివితే తప్ప విజయాలు రావు, ఇలా చదివితే తప్ప మనకి ఉద్యోగాలు రావు అనేటువంటి విషయాన్ని గుర్తించండి. అంతే తప్ప ఏదో ఒక లెసన్ చదివేసి ఈ రోజు బాగా చదివేశాంలే అని చెప్పి మనకి మనమే సర్టిఫికెట్లు, మెడల్స్ ఇచ్చుకోవడం కాదు. ఇన్ని చాప్టర్లు చదివితే తప్ప మనం ముందుకి సిలబస్ని పూర్తి చేయలేము, సిలబస్ని పూర్తి చేసి రివిజన్ చేసుకోలేము అనేటువంటి విషయాన్ని గమనించండి. So NavaChaitanya competitions even school assistant అభ్యర్థులకు కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో సిలబస్లో కవర్ చేసేలాగా ఇంటర్మీడియట్ స్థాయిలో ప్రతి చాప్టర్ మీద ఎగ్జామ్స్ మనం నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా NavaCHAITANYA Exams App ద్వారా మనకు అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇవి మీ ప్రిపరేషన్ ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉపయోగించుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. Thank you.